garuda rekha అనేది కోటి మందిలో ఒక్కళ్ళకు ఉండేటటువంటి రేఖ. అంటే ఇది గరుత్మంతుడిని సూచిస్తుంది. అది గరుత్మంతుడు అంటే ఎవరు? శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం, ఈగల్ అంటాం. ఈ ఈగల్ విజిలెంట్గా ఆర్మీ వాళ్ళు దాన్ని సింబల్గా వాడతారు. మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కూడా ఆ సింబల్ని వాడతారు. అంటే ఈగల్ ఎందుకు పెడతారు? బీ విజిలెంట్ అంటారు. ఈగల్కి ఈ గ్రద్దకు ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప లక్షణం ఏంటంటే, ఈ గరుడ రేఖకు ఉన్న గొప్ప లక్షణం, ఈ ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఆకాశంలో ఎంతో ఎత్తున ఎగురుతూ ఉంటుంది గ్రద్ద. దగ్గర దగ్గర 3-4 కిలోమీటర్ల పైన ఉంటుంది. ఆ క్రింద చిన్న ఎలక వెళుతుందనుకోండి, లేదా చిన్న పాము పిల్ల వెళుతుందనుకోండి, అది అంత దూరం నుంచి చూసి ఈ క్రింద ఉన్నటువంటి పాము పిల్ల కదులుతున్నా, ఈ ఎలక కదులుతున్న దాన్ని కూడా అది యాంగిల్ ఎస్టిమేట్ చేసుకుంటుంది. అది నెక్స్ట్ మళ్ళీ కదిలితే ఎంత దూరం వెళుతుందో అది ఎస్టిమేట్ చేసుకొని గ్రద్ద ఒక మిసైల్ లాగా, జస్ట్ ఒక రాకెట్ వదులుతాం కదా ఒక మిసైల్ని, అలా అలా వచ్చేసి ఒక షూట్ చేసినటువంటి ఒక బుల్లెట్ని గన్లో నుంచి షూట్ చేస్తే బుల్లెట్ ఏ విధంగా అయితే వస్తుందో అంత స్పీడ్తో వాయు వేగంతో అది వచ్చేసి కరెక్ట్గా తన టార్గెట్ అయినటువంటి ఆ ఎలక పిల్లని కానీ ఆ పామును కానీ ఎత్తుకొని తీసుకెళ్ళిపోతుంది. అలాగే కోడి పిల్లని కూడా మనం గమనించండి, క్రింద ఇదంటే కోడి పిల్ల కొంచెం స్లోగా కదులుతుంది, స్పీడ్గా కదులుతున్నటువంటి పాము పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోతుంది. అంటే అక్కడ సూక్ష్మ దృష్టి దాన్ని చూస్తారు. ఆ గరుడ రేఖ ఉన్నటువంటి వాళ్ళకి సూక్ష్మ దృష్టి ఉంటుంది. అండ్ టార్గెట్, అర్జునుడు ఏ విధంగా అయితే ఈ యొక్క మత్స్యేంద్రియం మనం ద్రౌపది స్వయంవరంలో మనం చూసినప్పుడు పైన తిరుగుతున్నటువంటి చేపని క్రింద నీడలో చూసి కొట్టాలి. కాబట్టి ఆ ఒక్కసారి చూస్తాడు, ఆ నీడను చూస్తూ క్రిందనే ఆ పైన తిరుగుతున్నటువంటి చేప అలా తిరుగుతూ ఉంటే క్రింద నీడ, దాని నీడను చూసి కొడతారనమాట. అలాగే ఈ యొక్క ద్రోణాచార్యుడు అడుగుతాడు అర్జునుడిని, ఏం కనబడుతుంది పక్షి మీద, చెట్టు మీద ఉన్నటువంటి పక్షి కనబడుతుందని మిగతా వాళ్ళందరూ చెప్తే ఆ పక్షి యొక్క కన్ను గుడ్డు మాత్రమే కనబడుతుందని అర్జునుడు చెప్తాడు. అందుకే ఆయన జగదేక వీరుడయ్యాడు. మరి ఈ యొక్క గరుడ రేఖ ఎక్కడ ఉంటుందంటే ఇది హృదయ రేఖకి, ఇదిగో ఈ రేఖకి హృదయ రేఖకి, ఆ తర్వాత ఈ యొక్క శిరోరేఖకి, ఈ రెండు కలిసేటటువంటి ఈ చివరన ఇదిగో ఇలా రేఖ వస్తుంది ఇలాగా. అది ఎలా ఉండాలి అంటే గ్రద్ద ముక్కుగా, గరుడ ముక్కుగా, లేకపోతే గరుడ పక్షి ఎలా ఉంటుంది? ఒక్కసారి మీరు ఈగల్ని గుర్తు చేసుకోండి, డ్యాగని ఈ యొక్క గ్రద్దని దాని ముక్కు కనబడి ఆ తర్వాత పీక ఎలా ఉండి ఆ రెక్కల ఏ విధంగా అయితే చిన్నగా ఇలాగ ముక్కుండి ఇలాగ ఉండేటటువంటి దాన్ని garuda rekha అంటారు. ఈ garuda rekha ఉన్నటువంటి వాళ్ళు లైఫ్లో సక్సెస్ అవుతారు. వీళ్ళు కంపల్సరీ వాళ్ళ టార్గెట్ ఆ ఒకటి అని అనుకుని వాళ్ళు కనుక ఫిక్స్ చేసుకుంటే దాన్ని ఛేదించకుండా ఉండరనమాట. ఇది మనం చెప్పుకోవాలి. చాలామంది ఇది తెలియక మామూలు కొంతమంది జ్యోతిష్కులు అవనివ్వండి, లేకపోతే మామూలు వాళ్ళు ఏమండి నీ చేతిలో garuda rekha ఉందా, garuda rekha ఉంటే పాములు రావు నీ దగ్గరికి, నా చేతిలో garuda rekha ఉందండి, నా దగ్గరికి పాములు రావు అని అనేటటువంటి మనుషుల్ని మనం వింటూ ఉంటాం. జ్యోతిష్కులే కాదు, మనతో ట్రావెల్ చేస్తున్నటువంటి వాళ్ళు. కాబట్టి వీళ్ళు అది కాదనమాట. అక్కడ పాములు రాకపోవడం, పాములు మనల్ని మనం చెప్పినట్టు వశమైపోవడం ఈ garuda rekha ఉన్న వాళ్ళకి అది కాదు, అది తప్పు సంకేతం. అది అటువంటి garuda rekha ఉన్నటువంటి వాళ్ళని కూడా పాములు కాటేసినవి ఉన్నాయి. అసలు పాములే అడవుల్లోకి వెళ్తే నీ దగ్గరికి నువ్వు వెళ్ళి దాన్ని కెలికితే వస్తుంది. కాబట్టి ఇది నిశితమైన జ్ఞానము, టార్గెట్, నిశితమైన జ్ఞానము, టార్గెట్, ఆ తర్వాత లక్ష్య సాధన, దీని నుంచి సంపద వస్తుంది. ఎప్పుడైతే విజయం, ధైర్య, సాహస లక్ష్మి, ధైర్యంగా చొచ్చుకుపోవడం, గరుడ వేగంతో అవతల వాడికి అవకాశం ఇవ్వకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్ను మనం కొట్టుకుపోవడం, లేకపోతే ఆ బిజినెస్ టెండర్ వస్తే మనం కొట్టుకుపోవడం, ఆ డబ్బు సంపాదించే అవకాశాలను మనం కైవసం చేసుకోవడం, ఇది garuda rekha యొక్క లక్షణం అన్నమాట. మనం మిగతా వీడియోల్లో మనం మిగతా రేఖల గురించి మనం తెలుసుకుందాం. మన వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ యొక్క అభిప్రాయాల్ని ఈ కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి.